రాజుల చరిత్ర చూస్తే ఎన్నో అద్భుతాలు, మరెన్నో సంబరమాశ్చర్యం కలిగించే నిర్మాణాలు. శతాబ్దాల క్రితమే నిర్మించిన అద్భుతమైన కట్టడాలు అబ్బురపరుస్తాయి. అలాంటి అద్భుత కట్టడాలే ఇంద్రకీలాద్రి పర్వత పాదాల వద్ద ఉన్న అక్కన్న మాదన్న గుహలు. ఇవి కేవలం రాతితో చెక్కిన నిర్మాణాలు మాత్రమే కాదు, శతాబ్దాల చరిత్రకు, మత సామరస్యానికి, రాజకీయ ప్రభావానికి, అపూర్వ శిల్పకళకు నిదర్శనంగా నిలుస్తున్నాయి. విష్ణుకుండినీల కాలం నుండి కుతుబ్షాల పాలన వరకు విస్తరించిన ఈ గుహల వెనుక దాగి ఉన్న చరిత్రపై వైకేటీవీ ప్రత్యేక కథనం.
చరిత్రకు ప్రాధాన్యత ఇస్తున్న ఎన్నో చారిత్రాత్మక కట్టడాలు ఇంకా భారతదేశంలో అలానే చెక్కు చెదరకుండా ఉన్నాయి. అటువంటి ఒక కట్టడం ఆంధ్రప్రదేశ్లో ఉంది. ఆంధ్రప్రదేశ్లో విజయవాడ కనకదుర్గమ్మ గుడి కిందనే అక్కన్న మాదన్న గుహలు ఉన్నాయి. ఇవి గుహలు కాదు, గుహ ఆలయాలు. విష్ణుకుండీలు నాలుగవ శతాబ్దంలో కట్టిన ఈ గుహలు ఇప్పటికీ చెక్కు చెదరకుండా ఉన్నాయి. అప్పట్లో విష్ణుకుండీలు విష్ణు ఆరాధన కానీ శివ ఆరాధన చేసిన తర్వాత ఈ గుహలు నిర్మించి ఈ గుహల్లో పూజలు చేశారని చరిత్ర చెప్తుంది. అదేవిధంగా పదిహేడవ శతాబ్దానికి సంబంధించి అక్కన్న మాదన్న ఇక్కడికి వచ్చి నివాసం ఉండి ఇక్కడ కొన్ని రోజులు బస చేసినట్టు, అందువల్ల ఈ గుహలకి అక్కన్న మాదన్న అనే పేరును కూడా వచ్చింది. ఇంకా ఈ గుహల్లో చాలా సీక్రెట్స్ ఉన్నాయి. ఇవన్నీ చూడాలంటే మా వైకే న్యూ స్టోరీ చూడాల్సిందే.
విజయవాడలో ఇంద్రకీలాద్రి పర్వతాన్ని తొలిచి నిర్మించిన అక్కన్న మాదన్న గుహల చరిత్ర క్రీస్తు శకం ఆరు ఏడవ శతాబ్దం నాటిది. ఈ గుహలు కనక దుర్గమ్మ ఆలయం ఉన్న ఇంద్రకీలాద్రి కొండ దిగువన కృష్ణానదికి దగ్గరగా ఉన్నాయి. విష్ణుకుండినుల పాలన కాలంలో ఈ గుహాలయాలు నిర్మించబడ్డాయని చరిత్రకారులు భావిస్తున్నారు. అప్పటి పల్లవుల శిల్పకళా శైలిని తలపించేలా చెక్కిన ఈ గుహలు పూర్తిగా హిందూ మతానికి చెందిన ఆలయ నిర్మాణాలు. ప్రధానంగా మూడు గుహలు ఉండగా ఒకటి పర్వతంపై, రెండు కింద భాగంలో ఉన్నాయి. ఈ గుహలలో త్రిమూర్తులైన బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులకు అంకితం చేసిన గర్భగృహాలు దర్శనమిస్తాయి. ఇవి అప్పటి ఆధ్యాత్మిక జీవన విధానానికి స్పష్టమైన అద్దం పడతాయి. ఈ గుహలకు అక్కన్న మాదన్న అనే పేరు రావటం వెనుక బలమైన రాజకీయ చరిత్ర దాగి ఉంది. పదిహేడవ శతాబ్దంలో గోల్కొండను పరిపాలించిన కుతుబ్ షాహీ వంశానికి చెందిన తానిషా అబుల్ హసన్ కుతుబ్ షా వద్ద అక్కన్న మాదన్న అనే ఇద్దరు సోదరులు మంత్రులుగా పనిచేశారు. అత్యంత శక్తివంతులైన ఈ సోదరులు కనకదుర్గమ్మకు అపార భక్తులు. విజయవాడకు వచ్చిన సందర్భాల్లో ఈ పురాతన గుహలను తమ కార్యాలయాలుగా, విశ్రాంతి మందిరాలుగా ఉపయోగించుకున్నారని చరిత్ర చెబుతోంది.
ఇక్కడ నుంచే వారు పరిపాలనా వ్యవహారాలను నిర్వహించటంతో కాలక్రమేణా ఈ గుహలు అక్కన్న మాదన్న గుహలుగా ప్రసిద్ధి చెందాయి. అక్కన్న మాదన్న గుహలను పరిశీలిస్తే అప్పటి ఇంజనీరింగ్ ప్రతిభకు ముక్త కంఠంతో ప్రశంసలు పలకాల్సిందే. ఎటువంటి సిమెంటు, ఇటుకలు లేకుండా కేవలం పర్వతాన్ని తొలిచి నిర్మించిన ఈ గుహలు నేటికి అచంచలంగా నిలిచి ఉన్నాయి. గుహల లోపల చతురస్రాకార స్తంభాలు, దృఢమైన పైకప్పులు అప్పటి శిల్పకారుల నైపుణ్యాన్ని చాటుతున్నాయి. ముఖ్యంగా పైన ఉన్న గుహ నుంచి కృష్ణానది, విజయవాడ నగర అందాలు కనువిందు చేస్తాయి. ఇది ఆధ్యాత్మికతతో పాటు ప్రకృతి సౌందర్యానికి నిలువెత్తు ఉదాహరణగా నిలుస్తుంది. ఇక ఈ గుహలను చూసేందుకు పర్యాటకులు ఆసక్తి చూపిస్తున్నారు. మొఘల్ చక్రవర్తి ఔరంగజేబు దండయాత్ర సమయంలో అక్కన్న మాదన్నలు హత్యకు గురయ్యారు. ఆ తర్వాత ఈ గుహలు కొంతకాలం పాటు నిరాదరణకు గురయ్యాయి. కాలగమనంలో అవి శిథిలావస్థకు చేరినా చరిత్రను ప్రేమించే వారి కృషితో ఇవాళ మళ్లీ జీవం పోసుకున్నాయి. ప్రస్తుతం అక్కన్న మాదన్న గుహలు భారత పురావస్తు శాఖ అధీనంలో ఉన్నాయి. పరిసరాలను అందమైన పార్కుగా అభివృద్ధి చేసి పర్యాటకులకు అనువుగా మార్చారు. ఈ గుహలు గొప్ప కళాత్మక, సాంస్కృతిక వారసత్వానికి నిదర్శనం. చరిత్ర, భక్తి, శిల్పకళ మూడింటి సంగమంగా నిలిచిన ఈ గుహలు విజయవాడకు గర్వకారణంగా నిలుస్తున్నాయి.
చూసారు కదా అక్కన్న మాదన్న గుహల యొక్క స్టోరీ. ఈ గుహలు ప్రస్తుతం అయితే ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ పరిధిలో ఉన్నాయి. ఎంతో చక్కనైన కట్టడాలు ఇంకా ఇక్కడే ఉన్నాయి. ఎవరన్నా కావాలంటే వచ్చి విజయవాడని విజిట్ చేసేటప్పుడు అక్కన్న మాదన్న గుహల్ని విజిట్ చేయొచ్చు. చక్కగా వినాయకుడి బొమ్మ కానీ, సీతారాముల బొమ్మలు కానీ, ఆంజనేయ స్వామి సీతారాములకి దండం పెడుతున్న రాతి కట్టడాలన్నీ కూడా అప్పట్లో చెక్కినవి ఇప్పటికీ అంటే మన దేవుళ్ళు దేవతలు ఇంకా ఉన్నారని ఆధారాలు నిరూపిస్తూ అయితే ఇక్కడ ఈ గుహలు అయితే ఉన్నాయి. ఇంకా పైన కూడా శివుణ్ణి కూడా చూడడం జరిగింది. ఆ శివుడు కూడా ఇంకా అప్పుడు కట్టిన శివుడు విగ్రహం ఏదైతే ఉందో అది ఇప్పటికీ అలానే చెక్కు చెదరకుండా ఉంది. ఇది మా special story.
Please subscribe to Y K T V Network.
Please subscribe to Y K T V.
Please watch Y K News.
Don't forget to subscribe Y K News Channel.